Telugu చిత్ర పరిశ్రమలో నాగ చైతన్య ప్రస్తుతం తండేల్ సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. చందు మొండేటి దర్శకత్వంలో రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ చిత్రంలో నేచురల్ బ్యూటీ సాయి పల్లవి కథానాయికగా నటిస్తోంది. తాజాగా తండేల్ టీం ఓ చిట్చాట్ లో ఆసక్తికరమైన విషయాలు పంచుకున్నారు. ఈ సినిమా ఓ వ్యక్తి నిజ జీవిత కథ ఆధారంగా తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. పాకిస్తాన్ ప్రాదేశిక జలాల వెంబడి రాజు పట్టుబడి రెండేళ్ల పాటు జైలు శిక్షను అనుభవించిన భారత్ తిరిగొచ్చాడు. అతని క్యారెక్టర్ విన్న తర్వాత చాలా ఇన్స్పైర్ అయినట్లు హీరో నాగ చైతన్య తెలిపారు. తండేల్ కథ విన్నప్పుడు రాజు ఇంటికి వెళ్ళాను. అతని ధైర్య సాహసాలు, సంకల్పం గురించి తెలుసుకొని ఆశ్చర్యపోయాను. మత్స్యకారుల సమస్యలు తెలుసుకొని వారితోనే కొన్ని నెలలు గడిపాను. తండేల్ సినిమానే తన కెరియర్లోని అతిపెద్ద సినిమా అని తెలిపారు. ఇలాంటి పాత్రే తనకు కావాలని నాగ చైతన్య తెలిపారు. ఇందులో పాత్ర శ్రీకాకుళం యాసను కూడా నేర్చుకున్నట్లు చెప్పారు. తండేల్ చిత్రం డిసెంబర్ ఇరవైన ప్రపంచవ్యాప్తంగా విడుదలవుతున్నట్లు తెలిపారు. ఇది రెండు వేల పద్దెనిమిదిలో గుజరాత్ లో ఈ ఘటన వాస్తవంగా జరిగినట్లు చెప్పారు. దీనికి అనిరుద్ మ్యూజిక్ అందిస్తున్నాడు. గీతా ఆర్ట్స్ పై అల్లు అరవింద్ సమర్పణలో బన్నీ వాసు నిర్మిస్తున్నారు.